Welcome to Sakshi 3TV news. కేంద్రంలో మూడోసారి బిజెపి ప్రభుత్వం ఏర్పడడంతో కర్నూలులో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు.
కర్నూలు జిల్లా బీజేపీ కార్యాలయం ముందు బీజేపీ యువమోర్చా, బీజేపీ సీనియర్ నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. మూడోసారి ప్రధానమంత్రి అయిన ఘనత నెహ్రూ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీకే దక్కిందని బీజేపీ నాయకులు అన్నారు. బీజేపీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధాని ప్రమాణ స్వీకారం చేస్తున్నారు 9వ తారీఖు. దాని సందర్భంగా ఈరోజు కర్నూలు సిటీ తరపు నుంచి ఇక్కడ సంబరాలు చేసుకున్నాము.
మోడీ గారిని ఎన్డీఏ పక్షం వాళ్ళంతా ఏకగ్రీవంగా మోడీని మళ్ళీ ప్రధానిగా ఎన్నుకున్నారు. ఆ సందర్భంగా మోడీ మంచి మెజార్టీతో, అలాగే ఇక్కడ మిత్రపక్షంతో కలిపి తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసి అత్యధిక మెజార్టీతో వచ్చింది. ఈ సందర్భంగా కర్నూలు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మూడోసారి ఒక పీఎంగా ప్రమాణం చేయడం నెహ్రూ తర్వాత ఒక మోడీ గారే. దీనికి దేశ ప్రజలకు అందరికీ మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. మరీ మరీ మంచి కార్యక్రమాలు చేసి మీ మన్ననలను పొందుతాడని, భారతీయ జనతా పార్టీ ఇంకా ముందుకు పోతుందని కోరుతూ, ఇలాగే మిత్రపక్షం ఐక్యతతోనే దేశాన్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ మరో మూడవసారి కంటిన్యూగా మూడోసారి అధికారంలోకి వచ్చి భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఒక అద్భుతమైన ఒక చరిత్రను లిఖించిందనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో స్వాతంత్రం వచ్చిన సందర్భంలో ఒక నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన 3 సార్లు ప్రధాని అయినాడు. అయితే గెలిచినది మాత్రం 2 సార్లు మాత్రమే. కానీ భారతీయ జనతా పార్టీ అతను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 3 సార్లు ప్రజాభిప్రాయాన్ని గెలిచి మూడోసారి కూడా ప్రధానమంత్రి కావడం అనేది ఇది ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల ఉంచినటువంటి విశ్వాసం అనేది తెలియజేస్తున్నాం. అంతేకాకుండా
మన భారతదేశంలో ఈరోజు మనకు జరిగిన ఎలక్షన్స్లో భారతదేశం అంతా ఈరోజు ఒకటే ముగిస్తుంది. మన నరేంద్ర మోడీ గారు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు మన భారతదేశం అంతా ఒక విజయానికి మనం వచ్చుంటున్నాం. భారతదేశం కాకుండా ఆంధ్రప్రదేశ్ కూడా ఈరోజు కూటమిగా ఏర్పడి కూటమిలో ఇంతగా ఎప్పుడూ లేనంతగా కర్నూలు ప్రాంతంలో కూడా బీజేపీ ఈరోజు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా వెనకబడినారు, కొత్తగా గెలిచినారు. వీరు కూడా మన అంటే భారతీయ జనతా పార్టీ ఒక సౌత్లోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈరోజు కూడా పుంజుకొని అనేక ప్రాంతాలలో కూడా కొత్తగా ఎమ్మెల్యేలు వారు, మంత్రులు, ఎంపీలు కూడా అయినారంటే అది మనకి కూటమి విజయమని మనం తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా మనము మైనార్టీస్ కూడా ఎంతో మనం ప్రేమించేది ఉంది. ఒక పార్టీ తరంలో ఆ పార్టీ కుల మతము మన భేదం పెట్టకుండా అన్ని పార్టీలు సహకరించి అన్ని కులాలుగా మనం సహకరించేందుకే ఈరోజు ఘనమైన విజయాన్ని మనం ఈరోజు చాటి చెప్పుకుంటున్నాం. భారతదేశంలో వారు వీరు అని మన తేడా లేకుండా ఈ భారతీయ జనతా పార్టీ ఒకటే నిదానము, అన్ని కులాలకు సమానతంగా పాటించి అనేక మందికి న్యాయం చేయాలని కోరుతున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో గతంలో కూడా మనకు ఎంతో ఎరగబడింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారంలో ప్రధానమంత్రిగా హోదాలో ఉన్నారు కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా మనం ఏ విధంగా నష్టపోయినామో ఆ ప్రజలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో లేనప్పటికీ కూడా ఒక్క సీటు రాని కూడా ఈరోజు దాదాపుగా కొన్ని సీట్లు వచ్చినాయంటే అది ఒక ప్రజలు మనము విశ్వాసం పెట్టున్నారు బీజేపీ ప్రభుత్వం మీద. ఆ విశ్వాసాన్ని మన ప్రధానమంత్రి గారు, మా బీజేపీ పార్టీ వారు అధ్యక్షులు వారు వినియోగించుకొని మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అనేక సమస్యలు ఉన్నాయి, పోలవరం కానీ ఇంకోటి ఇంకోటి అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని విషయాల్లో చర్చించి మన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా ఒకసారి తీర్చిస్తే రాబోయే ఏళ్ళలో కూడా బీజేపీ పార్టీ అనేక మరుగులు పడుతూ ఇంత ఉంటుంది. నేను కర్నూలు జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షుడు జి రవికుమార్.